Hi friends, welcome back to my channel. నేను మహాలక్ష్మి. ఈరోజు మన వీడియోలో తోటకూర వేపుడు వేడిశనగ పొడి వేసి చేశానండి. చాలా బాగుంటుంది అండ్ టేస్టీ అండ్ హెల్దీ. మనకి గ్రీన్ అనేది ఏదో ఒకటి తినాలంటారు కదా, సో ఇలాగా మనం నార్మల్గా చేసుకునే కన్నా ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి అండ్ హెల్దీ కూడా కదా. మనకి తోటకూర అయినా మెంతికూర అయినా పాలకూర అయినా ఇవన్నీ హెల్దీ హెల్దీ కాబట్టి మనం ఇవి డైలీ ఒకరోజు వారంలో రెండు మూడు సార్లైనా తీసుకోవాలి, లేదా డైలీ ఒకటైనా కూర తీసుకుంటే మంచిదండి. ఇక్కడ వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ అనేది వేసాను, ఎక్కువగా ఏమీ అవసరం లేదు. జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు. వీటికి ఆయిల్ ఏమీ ఎక్కువగా ఏమి పట్టదండి, అందుకోసమే నేను ఇలా చూపిస్తున్నాను. ఈ నూనెలోనే మనకి ఏగిపోతుంది ఆకుకూర అనేది, మీకు తెలుసు కదా, త్వరగా వేగిపోతుంది. సో టెన్షన్ తీసుకోవసరం లేదు. ఇలాగా ఒక్క ఉల్లిపాయ తీసి బాగా కట్ చేసుకుంటూ బాగా రోస్ట్ చేసుకోండి. రోస్ట్ అంటే ఓ డీప్ ఫ్రై అనేది కాదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇలా బాగా కలుపుకోవాలండి, అప్పుడే కదా మనకి. చూసారా, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలాగా కలుపుకుంటూ మనం తోటకూర అనేది వేసేసుకోవాలి. కొంచెం మగ్గింది కదా, అప్పుడే తోటకూర అనేది మనం క్లీన్ చేసి పెట్టుకుని చిన్నగా కట్ చేసుకుని ఆ తోటకూర అనేది వేసేయాలండి. ఒక కట్ట తీసుకొచ్చాను, కాళ్ళు అయితే మనం చేసాను, మీరు చూసారు కదా. దీంట్లోనే పసుపు వేసుకోండి. ఇలాగా తోటకూర, గోంగూర, మెంతికూర, పాలకూర ఖచ్చితంగా డైలీ వేస్గా తీసుకోండి, మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా బాగుంటుంది. నేను వెల్లుల్లిపాయలు ఎందుకు వేయలేదు అంటే తర్వాత వేడిశనగుళ్ళు పొడి చేస్తానండి, మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో చూడండి, అప్పుడే మీకు క్లారిటీ అనేది వస్తుంది. ఇలా సింపుల్గా చేస్తే పిల్లలు ఎవరు తినరండి. మీరు కొంచెం టేస్ట్ మారేటట్టు చేస్తే కనుక ఇది ఏదో కొత్తగా వెరైటీగా ఉంది, ఈ టేస్ట్ ఎలా ఉంటుంది అని టేస్ట్ చూస్తారు. దాంట్లో ప్రోటీన్ కూడా ఉండి ఉంటుంది కదండి వేడిశనగుళ్ళు వేయడం వల్ల. రుచికి తగ్గంత ఉప్పు వేసుకోండి. చూసారా, ఇలాగా ఉప్పు రుచికి తగ్గంత ఉప్పు వేసుకుని బాగా కలుపుకుంటూ మనం బాగా కలుపుకొని ఒక్కసారి మూత పెట్టుకుని వన్ మినిట్ పాటు వదిలేయండి. తర్వాత ఇక్కడ వేరుశనగ గుళ్ళు అనేది తీసుకుంటున్నాను కొంచెం. దాంట్లోనే నాలుగు వెల్లుల్లి రెబ్బలు, మీరు ఆకుకూర ఎంత ఉందో దాన్ని బట్టి తీసుకోండి. వేరుశనగ గుళ్ళు కొంచెం వేయించినయే ఎప్పుడు వేయించి పెట్టుకుంటాను. అంతే, ఒక్క తిప్పు తిప్పుకొస్తే చాలండి. బాగా సాఫ్ట్గా, పౌడర్ అవసరం లేదు, ఫైన్ పౌడర్ ఏం అవసరం లేదు. ఆకుకూరలో ఎప్పుడు కూడా ఉప్పు అనేది తక్కువ వేసుకోండి, ఎందుకంటే మనకు ఆకుకూరలు ఉప్పు శాతం వన్ పర్సెంట్ ఉప్పు శాతం ఉంటుంది. ఒక్క చిటికెడు కారం వేసుకోండి, ఎక్కువగా అవసరం లేదు. మనం పచ్చిమిర్చి వేసాము, ఆ కారమే వస్తుంది. రొట్టెలోకి అయితే చాలా బాగుంటుందండి కూర, రొట్టిస్లోకి కానీ లేదా ఏదైనా రైస్లోకి కానీ బాగుంటుంది. మీరు దేంతో సర్వ్ చేసుకున్న రెండిట్లకి ఈవెన్గా ఉంటుంది, అంటే ఈక్వల్గా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారా, ఏడుశనగ పొడి వేసిన కూర అనేది ఎంత టేస్ట్ ఉంటుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేశాక మీరు ఎలా చేస్తారో ఏమిటి కామెంట్ చేస్తారు కదూ. నేనైతే ఇలాగే చేస్తానండి, నాకు తోటకూర ఎప్పుడు ఇలాగే ఇష్టం. అయిపోయింది, ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇలా తీసుకొని మరొక ప్లేట్లో తీసుకుని మనం సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అన్నంలోకైనా లేదా రొటీస్లోకైనా దేంట్లోకైనా తినచ్చు. ఉత్తు కూర కూర కూడా తినేయచ్చండి, అంత బాగుంటుంది. ఇది ఒకసారి ట్రై చేయండి. మీరు డైలీ సాయంకాలం అట్లు తినలేనప్పుడు కారం తగ్గించుకుని ఉప్పు తగ్గించుకుని సాయంకాలం ఇలా తినేయచ్చండి, బాగుంటుంది. హెల్దీ కదా ఇది మనకి. ఉత్తు కూర కూడా తినేయచ్చు. కారం వేయకుండా ఈ విధంగా చేస్తే కనుక మనకి ప్రోటీన్ అనేది ఎక్కువ ఉంటుంది. సో అన్నంలోకి అయితే కారమైన ఉప్పు అయినా కొంచెం ఎక్స్ట్రా వేసుకోవాలి. మీరు సాయంకాలం అట్లు ఇలా తిన్నా కూడా హెల్దీయేనండి. Like and share, subscribe. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.